అక్కినేని లాంటి మహానటుల పేరుతో ఇచ్చే పురస్కారాలు యువ నటీనటుల్లో ఎంతో ఉత్సాహాన్ని నింపుతాయని ప్రముఖ సీనియర్ నటుడు మురళీమోహన్ అన్నారు. హైదరాబాద్లోని ఆకృతి సంస్థ ఆధ్వర్యంలో ఫిల్మ్ ఛాంబర్లో అక్కినేని యువ కథానాయకుడిగా 80 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అక్కినేని యువ పురస్కారానికి యువ నటుడు వరుణ్ సందేశ్ను ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మురళీమోహన్ వరుణ్ సందేశ్కు అక్కినేని పురస్కారాన్ని ప్రదానం చేసి అభినందించారు. యుక్త వయసులో అక్కినేని చేసిన సినిమాలను గుర్తు చేసుకున్నారు.
సందేశ్ హ్యాపీ డేస్ కానీ, కొత్త బంగారు లోకం కానీ, అలాంటి సినిమాల్లో అయ్యో ఇంత అవకాశం మనకు రాలేదే అని మేము ఈర్ష్యపడే లెవెల్లో రావటం, అంత మంచి పేరు రావటం, అనేక సినిమాల్లో చేయటం కూడా జరిగింది. ఆత్మీయమైనటి మనిషి ఎక్కడిదన్నా పాత లోకం, పాత రోజుల్లో వాళ్ళలాగా వినయంగా, విధేయతగా, చక్కగా పెద్దవాళ్ళని, సీనియర్ వాళ్ళని గౌరవించాలి, ఆ నిర్మాతకి దగ్గరగా ఉండాలని మేమందరం ఏమనుకున్నామో అవన్నీ ఆ లక్షణాలు ఆయనలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మంచి భవిష్యత్తు వస్తుంది. ఇవాళ ఈ ఆర్డర్ రావటమే కాకుండా నేను ఇంకా బంగారు భవిష్యత్తు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
I feel very happy that ఈ అవార్డ్ నాకు ఇచ్చినందుకు. అండ్ డెఫినెట్గా ఒక మీరు అందరూ అన్నట్టు ఒక బాధ్యతగా దాన్ని తీసుకుని ముందు ముందుగా ఖచ్చితంగా మంచి కాంటెంట్ అండ్ మంచి సినిమాతో అందరి ముందు రావాలని నేను 100% ప్రయత్నిస్తున్నాను. అండ్ సో అలాగే మా సినిమా నింద ఈ నెల 21న విడుదలవుతుంది. సో తప్పకుండా మీరందరూ చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే తప్పకుండా ఈ సినిమా మీకు నచ్చుతుందని కూడా నేను అనుకుంటున్నాను.